VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో మంగళవారం తెలంగాణ ఇన్నోవేటర్ వైజ్ఞానిక సదస్సు సెన్సార్ మల్లేశం ఆధ్వర్యంలో ఓరియంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్కూల్ డైరెక్టర్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ హాజరయ్యారు. విద్యతో పాటు స్వయం ఉపాధి ప్రాధాన్యత విద్యార్థులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఉపాధి కల్పన అనే అంశంపై ఇన్స్పైర్ మల్లేశం విద్యార్థులకు సవివరంగా వివరించారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమగ్ర సమాధానాలు ఇస్తూ వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనకనే రైట్ వచ్చింది. ఇంకొకటి రావాలి, ఇంకొకటి రావాలి. Very good. నీ చేతి షేక్ అవుతుంది.
Good afternoon, everybody. Today we have experimentally this bulb. From this activity, we learned to save the money, to save manpower, and to save electricity. Thank you.
Today we have learned this experiment bulb. Uh, by this we can prevent the electricity, and this is a man-made.
ఈరోజు కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మనం ఎల్ఈడి బల్బు తయారీ నేర్పించాం. ఈ యొక్క ఎల్ఈడి బల్బ్ తయారీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చాలామంది విద్యార్థులు బీటెక్, ఎంటెక్ చదివిన తర్వాత ఉద్యోగం లేదని చాలీ చాలని బతుకు బతుకుతూ జీవనోపాధి చేస్తున్నారు. చాలామంది వెయ్యి రూపాయలకు పదిహేను మంది రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించలేకపోతున్నారు. యాక్చువల్గా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి విద్యార్థి తను చదువుకుంటూ ఉపాధి ఇచ్చే స్థాయిలో బతకాలని, యాక్చువల్గా వీళ్ళు చదువుకున్నటువంటి చదువును ఒక ప్రోడక్ట్ మేకింగ్ చేసుకోవాలని ఉద్దేశం. దానికన్నా మనం ఎందుకంటే ఫిజిక్స్లో చాలా చాలా నేర్చుకుంటున్నాం. ఎగ్జాంపుల్ ఫిజిక్స్లో మ్యాగ్నెట్ నేర్చుకుంటున్నాం. మ్యాగ్నెట్ అంటే ఏంటిది అంటే నార్త్ సౌత్ అనే తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే మ్యాగ్నెట్ ఆధారంగా మనం ఏమైనా ప్రోడక్ట్ చేసుకోవచ్చు. ఆ మ్యాగ్నెట్ తీసుకొని మనం ఏం చేస్తున్నాం అంటే ఒక డోర్ పెట్టగానే ఆ డోర్ నుంచి మనం ఓపెన్ చేయగానే కుయ్యి మన అలారం వస్తుంది. అంటే మ్యాగ్నెట్ ద్వారా మనం ఒక అలారం చేసుకోవచ్చని. అదే కాకుండా మనం ఇంకోటి ఫిజిక్స్లో లైట్ అనే చాప్టర్ తీసుకున్నాం. లైట్ అనే చాప్టర్లో ఏముంటుంది? రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, ఆబ్జెక్ట్ అని ఉంటుంది. ఈ రిఫ్లెక్షన్, రిఫ్రా ఆబ్జెక్ట్ ఏమైనా చేసుకోవచ్చా? ఓన్లీ ఎగ్జామ్కే పరిమితం చేస్తున్నాం. కాకుండా ఇప్పటి నుంచి పిల్లలకు మనం ఏం చేస్తున్నాం అంటే దాని ఆధారంగా మనం ఒక ఆబ్జెక్ట్ డిటెక్టర్ లైట్ చేసుకుంటే ఆ లైట్ను ఉపయోగించుకొని మనం బాత్రూమ్ పెట్టేస్తే బాత్రూమ్కి ఎంటర్ కాగానే ఆటోమేటిక్గా లైట్ ఆన్ కావడం వల్ల save the man power, save the electricity, save the manner man power అనేది అంటే మ్యాన్ పవర్ అవుతున్న ఉద్దేశంతో మనం చేయడం జరిగింది. ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఇప్పటి నుంచి చిన్నపిల్ల మొక్కై వంగున నానాయి వంగున అన్నట్టుగా చిన్నపిల్లకి ఇప్పటి నుంచి రకరకాల ప్రోడక్ట్స్ తయారీ నేర్పిస్తే, ఇప్పుడు ప్రాజెక్ట్ అంటే ఏదో ఒకటి చేసుకుని మామ అంటున్నారు, అట్లా కాకుండా ప్రోడక్ట్ తయారు చేసుకుని వాళ్ళు ఇంట్లో ఉపయోగించుకుంటే వాళ్ళు నిత్య జీవితంలో దాని ఆధారంగా రేపు ఖాళీగా ఉన్నప్పుడు ఆ ప్రోడక్ట్ ఆధారంగా తను తయారు చేసుకుని ఒక ఎంటర్ప్రెన్యూర్గా బతికే ఉద్దేశంతో మనం ఎస్ అనే వర్క్షాప్ చేసినాం. ఎస్ అంటే youth entrepreneur skill for student. అంటే ఈ స్టూడెంట్ దశలో నేర్చుకున్నటువంటి ప్రోడక్ట్స్ రేపు యువత దశకు రాగానే ఖాళీగా ఉన్నాం అనకుండా, నిరుద్యోగ బతుకుతున్నాం అనకుండా, ఉద్యోగం దొరుకుతుంది అనకుండా వాళ్ళు నేర్చుకున్నటువంటి ప్రోడక్ట్స్ ఆధారంగా పది మందికి ఉపాధి కల్పించి తను బతికే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మన కృష్ణ టాలెంట్ స్కూల్ హై స్కూల్ ఉన్న యొక్క యజమాని ఉద్దేశంతో మనం ఈ ప్రారంభించడం జరిగింది.